హాయ్ అండి, ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజైతే నెల్లూరు నుంచి ఒక పది కిలోమీటర్ దూరంలో ఉండే గొలగమూడి అండి. ఇక్కడ వెంకయ్య స్వామి చాలా ఫేమస్ అండి. మహాగురువు అండి ఆయన, స్వామీజీ వారు. ఇక్కడికైతే అందరూ వచ్చి దర్శించుకొని పోతూ ఉంటారండి. సాటర్డే అయితే చాలా విశేషంగా ఉంటుంది ఇక్కడ. సాటర్డే రోజు అయితే ఎక్కువ మంది అయితే వస్తారు. ఈరోజు సాటర్డే మేమైతే వెంకయ్య స్వామిని దర్శించుకోవడానికి అయితే వచ్చామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. లోపలి వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, అందుకే బయట వరకు అయితే మీకు చూపిస్తున్నాము. ఇప్పుడైతే కుటీరం ఉంది, కుటీరం లోపలికి అయితే వెళ్దాం రండి. ఇక్కడ వెంకయ్య స్వామి కుటీరము. ఇక్కడైతే దారాలు ఇస్తారండి. అవి అక్కడే కూర్చొని అయితే మనం చేతికైతే వేసుకున్నాం అనుకో చాలా మంచిదండి. ఇక్కడ చుట్టుపక్కల ఉండే విలేజ్లో ఉండే వాళ్ళందరూ వాళ్ళు పండించే పంటను మొదటగా అయితే వెంకయ్య స్వామికి అయితే సమర్పించుకుంటారండి. ఇక్కడ అన్నదానం చేస్తారు, నిత్య అన్నదానం చాలా బాగుంటుందండి. గ్రహదోషాలతో బాధపడుతున్న, సంతాన సమస్యలతో బాధపడుతున్న ఒక్కసారి వచ్చి గొలగమూడి వెంకయ్య స్వామిని అయితే దర్శించుకోండి.